హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉప్పంచులు అంటే ఏంటో తెలుసా? మా సైడ్ అయితే ఉప్పంచులు, ఒట్టి తునకలు అని అంటూ ఉంటారు. ఇవి ఎలా తయారు చేసుకుందాం ఈరోజు చూసేద్దాం రండి. మా సైడ్ అయితే బాలింతలుగా ఉన్నప్పుడు ఎవరైనా ఆపరేషన్లు అట్లా చేసుకొని వస్తుంటారు కదా, వాళ్ళకి తప్పనిసరిగా ఈ ఫుడ్ పెడుతూ ఉంటారు. ఇవి పెడితే బోన్స్ కూడా గట్టి పడతాయి అనేసి మా సైడ్ ప్రతి ఒక్కరు తింటూ ఉంటారు. నేను 1.5 కేజీ మటన్ తీసుకొచ్చాను. వాటిలో బోన్స్, మెత్తటి ముక్కలు రెండు ఉంటాయి కదా, అవన్నీ కూడా బాగా కొంచెం కడిపి ఉప్పు, పసుపు, కొంచెం గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్నామంటే వాటన్నిటికి పట్టి బాగా కొంచెం ఒక గంట అరగంట ఊరబెట్టుకుంటే బాగుంటుంది. తర్వాత ఆ బోన్స్ అన్నీ కూడా పక్కన పెట్టేశాను. మెత్తటి ముక్కలన్నీ ఒక దబ్బనానికి కుట్టుకుంటున్నాను అనమాట. దారానికి దబ్బనం వేసి దబ్బనంతో కుట్టుకున్నామంటే మనము అట్లాగా దారంతో ఎండేసుకుంటే బాగుంటుంది. లేకపోతే కింద వెండేయాలంటే అది కాకులకి అట్లాగా కొంచెం మనం అక్కడే ఉండాలి కాబట్టి ఇట్లా దారానికి కుట్టుకుంటున్నాను. ఇదండి, దబ్బనం తీసుకొని మెత్తటి ముక్కలన్నీ ఇట్లా కుట్టుకోవాలన్నమాట. ఇట్లా కుట్టుకునేసి మనం మెత్తటి అవి బోన్స్ ఉన్నాయి కదా, అవి మటుకు ఒక సైడ్ ఎండబెట్టుకున్నాను. ఇదండి, ఇట్లాగా దారానికి కుట్టి ఎండేసుకున్నాను. తర్వాత మనకి ఎంతో టేస్టీ టేస్టీ అయిన ఉప్పంచులు రెడీ అయిపోయినాయండి. మనకి నేను 4 రోజులు ఎండబెట్టాను. 4 రోజులకి బాగా ఎండిపోయాయి. ఇప్పుడు ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, మనకి ఇట్లా గిన్నెలో వేసుకుంటే కణా కణా అనేసి సౌండ్ వస్తుంది. మనకి ఎండిందే అనేసి అదే గుర్తు. తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి పప్పులోకి కానీ పచ్చడికి కానీ రసానికి చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి వేయించుకోవడమే కాదు, కర్రీస్ కూడా సూపర్గా ఉంటాయి. మనం కర్రీ చేసుకునే ముందు గంట ముందు ఇవి నానబెట్టుకొని మునక్కాయ ఉప్పంచుల కర్రీ బాగుంటుంది, వంకాయ ఉప్పంచుల కర్రీ బాగుంటుంది. ఇవి ఉత్తవి కూడా మనం టమోటా అవి వేసుకొని కర్రీ కూడా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా? తినుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. తినకుండా ఉంటే ఎలా ఉన్నాయి అనేసి కామెంట్ చేయండి. మీరందరూ like, share, subscribe. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. వందలొందలు పెట్టి మనం బయట స్నాక్స్ అవి తెచ్చుకుంటాం కదా, మిక్చరు అవి. మనము ఏం లేదండి, ఇంట్లో బొరుగులు తీసుకొని ఇంట్లో పెట్టుకుంటే మనం ఎట్లా సాయిపప్పు, వేరుశనగపప్పు అటు ఉంటుంది కదా. నాకేందంటే ఇంట్లో హోటల్ కాబట్టి నేను వేరుశనగపప్పు అవి ఉంటాయి కదా, ఎక్కువ డబ్బులు ఖర్చు చేయడం అంటే నాకు ఇష్టం ఉండదండి. ఇంట్లో ఏది మనకి అందుబాటులో ఉంటుందో అవే స్నాక్స్గా చేసి పిల్లలకు పెడుతూ ఉంటాను. అంతేగాని బయట తెచ్చుకుంటే మనకి తినాలన్నా కూడా మనకి తలా కొంచెం కొంచెం పెట్టుకున్నా కూడా మనకి ఇంట్లో వాళ్ళు తెచ్చింది మనకి సరిపోదు, ఇంకా తినాలనుకుంటాం కదా. అదే మనం ఇంట్లో కొంచెం చేసుకున్నా కూడా కడుపు నిండా తినేసి తింటాం కదా. అదేనండి, ఈరోజు 1 రూపాయి వెనక వేస్తేనే రేపు మనకి 10 రూపాయలు కనిపిస్తాయి. ఈరోజు మనం 10 రూపాయలు ఖర్చు పెట్టేసుకుంటే రేపు మనకి 1 రూపాయి కావాల్సినప్పుడు 1 రూపాయి కూడా రాదండి. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. Thank you.